Welcome students, welcome to Manabadi Videos. A P E A P CET second phase results release అయ్యాయి నిజమేనా అని చాలామంది students comments as well as emails పెడుతున్నారు. అయితే ఇది ఎంతవరకు నిజం అనేది మనకు క్లారిటీ లేదు. ఎందుకంటే ఇప్పటిదాకా ఏపీ సెట్ వల్ల అఫీషియల్గా ఎక్కడ కూడా మేము సెకండ్ ఫేజ్ రిజల్ట్స్ రిలీజ్ చేశాము లేకపోతే చేస్తున్నాము అని చెప్పి మనకు ప్రెస్ నోట్ ఇవ్వలేదు. ఇరవై ఒకటో తారీఖు యాక్చువల్గా మనకు రావాల్సింది రిజల్ట్స్, కానీ బట్ స్టిల్ ఇంకా దాని గురించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఏం రాలేదు. అయితే ఈ స్టూడెంట్స్ అందరూ అడగటానికి కారణం ఏంటంటే, వాళ్ళ వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే మనకు ఏపీ సెట్లో స్టార్టింగ్లోనే రిజల్ట్స్ అని చెప్పేసి ఒక లింక్ యాక్టివ్ చేయడం జరిగింది ఏపీ ఏపీ సెట్లో. సో ఈ రిజల్ట్స్ క్లిక్ చేస్తే మనకు స్టిల్ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన రిజల్ట్సే వస్తున్నాయా లేకపోతే రిజల్ట్స్ మారాయా అనేది మనకు తెలియదు. సో వీళ్ళైతే మనకి ఇక్కడ డేటా ఇవ్వటం కానీ లేకపోతే ఇది సెకండ్ ఫేజ్ రిజల్ట్స్ అని చెప్పేసి ఇక్కడ రాయటం కానీ ఏం జరగలేదన్నమాట. సో ఒక్కసారి ఎవరైనా స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ రిజల్ట్స్ పైన క్లిక్ చేసి వాళ్ళ hall ticket number and registration number ఏవైతే డీటెయిల్స్ అడుగుతుందో వాటిని ఇచ్చి ఒకసారి చెక్ చేసి రిజిస్ట్రేషన్ ఇవన్నీ డీటెయిల్స్ అన్ని ఇచ్చి చెక్ చేయండి. రిజల్ట్స్ ఇది ఫస్ట్ ఫేజ్ రిజల్టా సెకండ్ ఫేజ్ రిజల్టా చూసి చెప్పండి. ఇన్ కేస్ అంటే అందరూ చూడండి, కొంతమందికి మారకపోవచ్చు రిజల్ట్. సో మారిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అప్డేట్ చేయండి. సో దాన్ని బట్టి మనం ఇది సెకండ్ ఫేజ్ రిజల్ట్స్ అని మిగతా స్టూడెంట్స్ కూడా చెప్పొచ్చు మనము. లేదు మారకుండా ఉంటే దాన్ని అట్లనే ఫస్ట్ ఫేజ్ కింద కన్సిడర్ చేయొచ్చు మనము. సో సెకండ్ ఫేజ్ గురించి అయితే మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి దీనిపైన మనం ఇంకా మనం ఏమీ నిర్ణయం తీసుకోలేము. ఒకసారి అయితే చెక్ చేసి అయితే మాత్రం కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. So all the best students, thank you very much.